హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే మనం సండే స్పెషల్ స్పైసీ స్పైసీగా పిల్లలకైతే ఎగ్ పఫ్ అయితే రెడీ చేస్తున్నానండి. చలో let's go, చూసేద్దామా వీడియో. ఇప్పుడైతే బాండ్లీ పెట్టేసుకున్నానండి. బాండ్లీ పెట్టేసి ఆయిల్ టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకున్నా. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకున్నానండి. కట్ చేసిన ఆనియన్స్ వేసుకొని బాగా కొంచెం మగ్గే వరకు అలా వేపుకుంటున్నాను. కాసేపు ప్లేట్ పెట్టుకున్నా. ఈలోగా చూడండి, పక్కన ఎగ్స్ అయితే ఉడకబెట్టుకున్నా. పక్కన అలాగే పిండి అయితే కలిపి పెట్టేసుకున్నానండి. ఆనియన్స్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వేపుకుంటున్నానండి. బాగా ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా వేస్ వేపుకోవాలి. తర్వాత అయితే ఇప్పుడు కొంచెం కరివేపాకు అయితే వేస్తున్నానండి. కరివేపాకు కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం రెండు నిమిషాలు. తర్వాత చూస్తే ఇప్పుడు చూడండి, ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో కారం కొంచెం ధనియాల పొడి అయితే వేస్తున్నానండి. మా పాప వేస్తుంది. ఇందులోకి కొంచెం సాల్ట్, కొంచెం చికెన్ మసాలా పౌడర్ కూడా వేసుకున్నానండి, కొంచెం స్పైసీనెస్ కోసం. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు, ఏం పర్లేదు. బాగా ఫ్రై చేసుకునేసి టూ మినిట్స్ అలా అది ప్లేట్ పెట్టేసాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకొని రెడీ అయిపోయిందండి. మన స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. ఈలోగా చపాతీ పిండి అయితే కలిపి పెట్టుకున్నానండి. చపాతీలు వేసి కలిపి పెట్టేసుకున్నానండి. చపాతీలు ఇలా లేయర్స్ లేయర్స్గా కలిపి పెట్ ఒకదానిపైన ఒకటి వేసేసుకుని ఇలా కట్ చేసి అయితే పెట్టుకున్నాను.
ఒకటి వేసేసుకుని ఇలా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆనియన్ స్టఫింగ్ అయితే వేసుకున్నానండి.
ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆనియన్ స్టఫింగ్ అయితే వేసుకున్నానండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఒక హాఫ్ ఎగ్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు బాండ్లీ పెట్టేసుకొని ఒక ఇడ్లీ పాత్ర అయితే పెట్టుకున్నానండి. అందులో కొంచెం సాల్ట్ వేసేసాను. కింద అలా కొంచెం ప్లేట్ పెట్టేసి ఇలా ఎగ్ పఫ్స్ అయితే రెడీ చేసి పెట్టుకున్న వాటికి ఆయిల్ అయితే అప్లై చేసేసి ఇలా ప్లేట్ పెట్టేసి ఒక ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా పెట్టేశానండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే కొంచెం అయితే బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అలా పెట్టుకున్నానండి. ఇక్కడైతే మా పిల్లలు చూడండి ఎలా అల్లరి చేస్తున్నారో. వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు, ఫ్రెండ్స్ తోటి అయితే ఆడుకుంటున్నారండి. ఈలోగా నేను సర్ప్రైజ్ ఇద్దామనేసి మా రిషికి తెలియదు చేస్తున్నట్టు. సండే స్పెషల్ కదా, వాళ్ళు హ్యాపీ అయితే మనం హ్యాపీ కదా, అందుకని ఇలా ఎగ్ పఫ్ అయితే రెడీ చేస్తున్నాను. ఇప్పుడైతే మా రిషికి తెలియకుండా వాళ్ళ డాడీ అయితే పిలుచుకొస్తాడండి. రిషిని చూపించేద్దాం.
సర్ప్రైజ్ అయితే ఇద్దామనేసి ప్లాన్ చేశాను. ఇక్కడ చూడండి మా పిల్లలు అయితే వెళ్ళిపోతున్నారు. మా జోషి చూడండి ఎలా హ్యాపీగా డ్యాన్స్ చేస్తుంది. స్కూల్ లేకపోతే హ్యాపీనే అండి, స్కూల్ ఉంటే పాపం అయ్యో అంటుంది. చూడండి పిల్లల్ని అయితే పిలుచుకొచ్చేసాడు. నేనైతే సర్ప్రైజ్ అనేసి ఎగ్ పఫ్ ఇచ్చాను. వాడేమో అంత ఎర్రిమా వేసుకొని చూస్తున్నాడు పాపం. వాడికి అర్థం కావట్లేదు అమ్మ వీడియో తీస్తుంటే, అందుకు ఎక్కువ ఎగ్జైట్ అయితే అవ్వలేదు. చూడండి ఇక్కడ మా జోషి అయితే సర్ప్రైజ్ అయిందంట అండి. మొత్తం చేసింది అంతా చూసింది, కానీ సర్ప్రైజ్ అంటుంది. మా ఆయన కూడా సర్ప్రైజ్ ఫీల్ అయ్యారు. ఇప్పుడైతే మా పిల్లలైతే తినేస్తున్నారండి. వాళ్ళైతే ఫుల్ హ్యాపీ, నేను కూడా హ్యాపీ. వాళ్ళు హ్యాపీ అయితే మనం హ్యాపీ అంతే కదండి. సండే ఈవినింగ్ స్పెషల్ అయితే ఎగ్ పఫ్ అండి.
బాగుందా నిజంగా? ఎగ్ పఫ్ లాగానే ఉందా? బేకరీలో కొన్నట్టే ఉందా?
మీరేం చేసుకున్నారు చెప్పండి?
బాగుందా? నువ్వు చెప్పు.
మా మా పిల్లల మా
కామెంట్ సెక్షన్లో పెట్టండి.
బాగుందా
పిల్లలకైతే బాగా నచ్చింది.
రిషి?
మీరు కూడా అండి, బాగుంటుంది.
చిందా రిషి?
ఇదండి ఇవాళ వీడియో అయితే. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే Ani's world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి.
బాయ్ బాయ్.
మా పాప చూడండి ఇక్కడ ఇలా ఇలా పెట్టి ఇలా పెట్టి అనేసి అనేసి చెప్తుంది.
ఇష్కివాలా ఇష్కివాలా ఇష్కివాల్.
ఓకే అండి, బాయ్ బాయ్ అండి.
బాయ్.